నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ అధికారం మూడు ఏమంటారు ముక్కలాటగా అయిపోయిందట. Telangana congress అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలోనే ప్రజల నుంచి తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అంతేకాదు ప్రజల నుంచి చీదర ఎదుర్కొంటోంది. sunil kanugolu రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక survey చేశారట. ఈ సర్వేలో congress పని తెలంగాణలో కీల్కతం దుకాన్ బంద్ కాబోతుంది అనే విషయం కూడా చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇక్కడ sunil kanugolu చెప్పిన అంశాన్ని కాసేపు మనం మాట్లాడుకునే ముందు congress కి ఆల్టర్నేట్ ఏంటి అనేది కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. brs ఇప్పటికే 10 సంవత్సరాల తమ రాజకీయంతో తెలంగాణను అప్పుల కుప్పలుగా మార్చడమే కాదు, telangana ప్రజల ఆశల మీద నీళ్లు జల్లింది అనే అభిప్రాయంతోనే వాళ్లకు బుద్ధి చెప్పాలి అని congress ని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ congress అధికారంలోకి రావడానికి పచ్చి అబద్ధాలతో మొదలుపెట్టి ఈరోజు అధికారాన్ని ఉన్నా కూడా ఏమీ చేయలేని దుస్థితికి వచ్చి, అదెవరో అంటారు కదా, తన చెయ్యి తన మీదే పెట్టుకొని భస్మాసురుడు పాతాళంలోకి ఎలా అయితే వెళ్ళిపోయాడో అలా congress కూడా ఉచితాలు అనే తమ పథకాల ద్వారా నెత్తిన చెయ్యి పెట్టుకొని అధాల పాతాళంలోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్తున్నారు. ఇక bjpకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు వచ్చారు. కానీ కొంత అంతర్గత వర్గ పోరు అనేది bjpని కూడా telangana ప్రజలకు పూర్తిగా చేరువ కానివ్వట్లేదు అని చెప్తున్నారు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు అనేవి telangana రాజకీయాలనే ఒక మైలురాయిగా మారబోతున్నాయి. పార్టీల భవితవ్యం, పార్టీల మీద ప్రజలకున్న అభిప్రాయాలను చాలా నిక్కచ్చిగా చెప్పబోతున్నాయి. ఎందుకంటే ఇవి గ్రామాల నుంచి జరగబోయే ఎన్నికలు. ఇప్పటికే ఈ ఎన్నికలను జరిపించడానికి congress సర్కార్ చాలా వెనుకం చేసింది. తమ సొంత పోర్టల్లో కూడా congress పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి అంటే పూర్తి వ్యతిరేకత రావడంతో చాలా వరకు వాటిని ఆపడానికే ప్రయత్నం చేసింది. కానీ ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వాటిని నిర్వహించే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో sunil kanugolu survey చేశారు. ఈ సర్వేలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘోరంగా congress పార్టీ ఓడిపోబోతోంది, తెలంగాణలో congress పని కేల్కతం దుకాన్ బంద్ కాబోతోందని తెలిసి రేవంత్ రెడ్డితో సహా, అంటే ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరూ కూడా వణికిపోతున్నారట. దానికి సంబంధించిన ఆర్టికల్ మీ ముందు పెట్టాను. తెలుగు స్క్రైబ్ డిజిటల్ వాళ్ళది ఇది. congress ని వణికిస్తున్న survey, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘోరమైన ఓటమి ఖాయమని తేల్చి చెప్పిన sunil kanugolu. ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ పెట్టి సర్పంచ్ ఎన్నికలకు వెళ్తే మంచిదని సలహా. ఎన్నికల కోసమే రైతు భరోసా ఇస్తున్నారన్న అభిప్రాయపడుతున్న రైతులు. రుణమాఫీ, సన్నాలకు బోనస్, వడ్ల కొనుగోలు విషయంలో congress ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత.
కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వకపోవడంతో మరింత అసహనంలో ప్రజలు. తులం బంగారం, నెలకు 2500 మహాలక్ష్మి పథకం లేకపోవడంతో మహిళల్లో నిరాశ. పదుల సంఖ్యలో కూడా పూర్తి కాని ఇందిరమ్మ ఇండ్లు, బ్యాంకు ఖాతాల్లో పడని గ్యాస్ పైసలు, దారుణంగా పడిపోయిన రియల్ ఎస్టేట్, ఫ్రీ బస్సుతో పల్లెల్లో వ్యాపారాలు గల్లంతు. నిజంగా కూడా సర్పంచ్ ఎన్నికలు అనేవి కాంగ్రెస్కి ఇప్పుడు పెను సవాల్. ఒక్కటంటే ఒక్క హామీ, 6 పథకాల వల్ల ఒక్క హామీతో కూడా ప్రజలు తృప్తిగా లేరు, అది వాస్తవం. ఒక సామెత మీకు తెలిసే ఉంటుంది, రోజు నువ్వు పెట్టేటోడివి ఒక రోజు పెట్టకపోయినావు అనుకో, ఏమైందంటే పెట్టేటోడు ఎట్లాగో పెట్టకపోయి పెట్టే డాష్కి ఏమైంది అనేది ఈ సమాజం. నువ్వు హామీ ఇవ్వకుండా వాస్తవాలను తెలియజేసి ప్రజల్లో అధికారంలోకి వస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండేది కాదు. కానీ గొంతెమ్మ కోరికలు చూపించాక ఫ్యాన్ వేసి కూర్చోండి, అరే బాయ్ మీరు కరెంటు బిల్లు కట్టుడు ఎందుకే, ఫ్రీగా నేనున్నాగా చూసుకుంటా, అయ్యో ఆడంగులకు చీరలు కొనుక్కోవడానికి పైసలు ఖర్చు పెట్టుకోవడానికి, లేకపోతే రూపాయికి వాళ్ళ నీళ్ళని అడుగుతాను, గట్ల అడుగుడేంది బిడ్డ, 2500 నేను ఇస్తా కదా, ఓ గాయనేంది ఇచ్చేది కళ్యాణ లక్ష్మట, ఆడపిల్లకు తులం బంగారం పెట్టికుంటే మంచిగుంటుందా, తులం బంగారం కూడా పెట్టకుంటే గదేం గొప్పతనం, ఇగో నేను తులం బంగారం కూడా పెడతా ఇచ్చే పైసలతో, అరే అన్నా రైతన్నా బాధపడకు, నీకేం కావాలి చెప్పు, కౌలు రైతుకు 10,000 ఇస్తా, అసలు రైతుకు 15,000 ఇస్తా, కూసున్న దగ్గరికి అన్ని తెచ్చిస్తా అంటే ఈ రోజు ఎరువులు విత్తనాలు కూడా కల్తీ వచ్చి పుస్తలు తాకట్టు పెట్టి పుస్తలు అమ్మేసిన కౌలు రైతు నుంచి మొదలు పెడితే రైతు వరకు కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నా పట్టించుకోవట్లేదు. ఇక విద్యార్థుల సంగతి సరే సరే, ఏదైతే విద్యార్థులను ఉపయోగించుకొని ఆ రోజు congress అధికారంలోకి రావడానికి ఉపయోగించుకుందో అదే విద్యార్థుల సమస్యలను యూనివర్సిటీలను కూడా అమ్మే పరిస్థితికి వచ్చేసింది. ఇక ఉద్యోగస్తుల సంగతి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. రియల్ ఎస్టేట్ మొట్టమొదటిసారిగా తెలంగాణలో పడిపోవడానికి congress ప్రభుత్వమే కారణమైంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, వీటన్నిటి నేపథ్యంలో congress పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది అనే విషయాన్ని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో రేవంత్ సర్కార్ దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. 3 దఫాల రైతు భరోసా పైసలు ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి హడావుడిగా రైతుల ఖాతాలోకి రైతు భరోసా పైసలు వేయడం ఆరంభించారు. ఈ నెల చివరిలో ఎన్నికల నోటిఫికేషన్, వచ్చే నెలలో ఎన్నికలు పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయించింది. రైతు భరోసా పైసలు వేస్తే ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్న రేవంత్ రెడ్డికి గట్టి దెబ్బ ఎదురైంది. congress పార్టీ ఎన్నికల ప్రణాళికలు రచించే sunil kanugolu ప్రభుత్వంపై ప్రజల్లో అభిప్రాయం ఎలా ఉంది అనే విషయంపై ఒక survey చేసినట్లు తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధి వదిలేసి telangana మొత్తం కలిపి దాదాపు 80 నియోజకవర్గాల్లో survey చేశారని సమాచారం. ఈ సర్వేలో congress పార్టీకి షాక్ ఇచ్చిందట. ఈ survey ప్రకారం చూస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో congress పార్టీ సగం సీట్లు కూడా గెలిచే అవకాశం లేదని sunil kanugolu తేల్చి చెప్పారట. ముందుగా సర్పంచ్ ఎన్నికలు పెడితే పరిస్థితి దారుణంగా ఉంటుంది కాబట్టి ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ పెట్టి సర్పంచ్ ఎన్నికలు పెడితే మంచిదని సునీల్ సలహా ఇచ్చారట. ఈ సర్వేలో రైతులు congress ప్రభుత్వంపై తీవ్ర అసహనంతో ఉన్నారని స్పష్టమైందట. కేవలం ఎన్నికల కోసమే రైతు భరోసా ఇస్తున్నారని, రుణమాఫీ, సన్నాలకు బోనస్, వడ్ల కొనుగోలు విషయంలో congress పార్టీ రైతులను మోసం చేసిందనే అభిప్రాయంలో రైతులు ఉన్నారట. కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వకపోవడంతో మరింత అసహనంతో ప్రజలు ఉన్నారని, తులం బంగారం, నెలకు 2500 మహాలక్ష్మి పథకం లేకపోవడంతో మహిళలు తీవ్ర నిరాశలో ఉన్నారట. ఇవి కాకుండా ఇందిరమ్మ ఇండ్లు పట్టుమని 10 ఇళ్లు కూడా పూర్తి కాకపోవడంతో లబ్ధిదారులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇక 500కే గ్యాస్ సిలిండర్ అని congress ఎన్నికల్లో హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు 10% లబ్ధిదారులకు కూడా గ్యాస్ పైసలు పడలేదని సర్వేలో స్పష్టమైంది. ఇక వ్యాపారస్తుల పరిస్థితి ఘోరంగా ఉందని, రియల్ ఎస్టేట్ పడిపోవడంతో అన్ని రకాల వ్యాపారాలపై ప్రభావం పడుతుందని ప్రజలు వాపోతున్నారట. congress ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్ పథకంతో పల్లెల్లో వ్యాపారాలన్నీ నష్టాల బాట పట్టాయి. ఆటో డ్రైవర్లు సైతం congress పై, ప్రభుత్వంపై గుర్రుగా ఉన్నారు. ఈ survey చూసిన రేవంత్ రెడ్డి కేబినెట్ మంత్రులందరూ తలలు పట్టుకున్నారట. ఇలా అయితే ఎన్నికల్లో గెలిచేది ఎలా అని తెగ బాధపడుతున్నట్లు గాంధీ భవన్ వర్గాల నుంచి సమాచారం. సొంత పార్టీ వెబ్సైట్లో చేస్తే ప్రజలు చీకొట్టారు. ఇక sunil kanugolu survey చేపిస్తే congress కి ఎట్టి పరిస్థితిలో అధికారం ఇవ్వము అనే విషయాన్ని చెప్పారు. నిజంగా కూడా ఇక్కడ అక్కడ అని లేకుండా telangana ప్రజలను నిలువెత్తున మోసం చేసింది congress ప్రభుత్వం. రిటైర్డ్ అయిన తర్వాత ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా నా దగ్గర ఎక్కడున్నాయి, నేనేం చేయగలుగుతా ముఖ్యమంత్రిగా, ఏమైనా చేస్తారా, మీరు చేయండి. మేము చేసేదానికి ఆయన్ని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టింది ఎందుకు, మేము చేసేకాడికి congress కి ఓట్లేసింది ఎందుకు, మీరు చేయలేరని చాలా క్లియర్గా అర్థమైపోయింది. అందుకని ఇక ఇప్పటిదాకా మీకు ఓట్లేసి గెలిపించింది చాలు, ఇక నెక్స్ట్ నుంచి మిమ్మల్ని గద్దెదించే పనిలో ఉంటామని congress మీద ప్రజలు మస్తు గుర్రుగున్నారట. ఏం చేయాలో అర్థం కాకుండా వాళ్ళ వాళ్ళ క్యాబిన్లో కూర్చొని తలలు పట్టుకొని ఇక ఇచ్చిన పథకాల్లో ఏమైనా పైసలు ఇస్తే ఓట్లేస్తారా అంటే ఇవన్నీ ఎన్నికల ముందు జిమ్మిక్కులు, ఎన్నికలైనాక వీళ్ళు చేసేది ఏంటో తెలుసు కాబట్టి ఎన్నికల ముందు ఎంత వస్తే అంత తీసుకుందాం, గా తర్వాత మాత్రం వీళ్ళకు ఓటేయకుండా శరమగీతం పాడదామని telangana ప్రజలు నిర్ణయించుకున్నారట. మరి telangana ప్రజల అభిప్రాయంపై అలాగే ఈ సర్వేపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ ఎదుగుదలకు కాదు కాదు మన ఛానల్ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.